Hi hello, welcome back to my channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఇంట్లో ఏం కూరగాయలు లేవండి, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నాను. సో వెంటనే ఉల్లిగడ్డ కనిపించింది. ఇక ఫ్రిడ్జ్లో 2 గుడ్లు ఉండే, సో రెండు కలిపి కూర చేద్దామనేసి నేనైతే నైట్ డిన్నర్లోకి ఎగ్ ఫ్రై చేశానండి. సో ఎలా చేశానో మీతో ప్రతిదీ షేర్ చేసుకుంటాను. సో దీనికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, ఒక 4 తీసుకున్నాను. 2 పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా పసుపు, జీలకర్ర ఆవాలు, ధనియా పౌడరు కొద్దిగా, అలాగే జీలకర్ర పొడి కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, 2 గుడ్లు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే తగినంత కారము, కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర. మెయిన్గా నూనె మాత్రం కంపల్సరీగా ఉండాలి కదా. సో ఇప్పుడు ఎలా రెడీ చేశానో మీతో షేర్ చేసుకుంటాను చూడండి. సో ముందైతే కడాయి తీసుకొని కడాయి మంచిగా వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర ఆవాలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని చిటపటమని వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కాసేపు వేయించాలి. అలాగే అందులో రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకోండి, మనకు ఉల్లిపాయ కూడా త్వరగా వేగుతుందండి. సో మంచిగా కలిపేసుకొని ఒక 2 సెకండ్లు మూత పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత మూత తీసిన తర్వాత మనకు ఉల్లిపాయ మంచిగా వేగుతుందన్నమాట. సో ఇలా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకొని మరొకసారి అంతా కలిపేసుకొని వేయించుకోవాలన్నమాట. మరొకసారి మూత పెట్టుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా కారం పొడి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుతూ కలుపుతూ వేయించుకోవాలన్నమాట. మనకు కూర అనేది అడుగు పట్టాలి, అప్పుడే మనకు ఉల్లిగడ్డ మంచిగా వేగుతుంది అనమాట. సో ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయినప్పుడు 2 గుడ్లు కొట్టి పోసుకోవాలండి. సో ఇప్పుడు మూత పెట్టి 2 సెకండ్లు ఆగితే మనకు కొద్దిగా గుడ్డు ఉడుకుతుందనమాట. అప్పుడు మంచిగా ఇలా గంట తీసుకొని అంతా కలిపేసుకోవాలన్నమాట. సో ఇదంతా పొడి పొడి అయ్యే వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత ఫైనల్గా మనకు పొడి పొడిగా అయ్యింది కదా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలిపేసుకున్నట్లయితే వేడి వేడిగా ఎగ్ ఫ్రై రెడీ. సో ఇది అన్నంలోకి చపాతీలో కూడా తినొచ్చండి. మరి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కుదిరితే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. ఓకేనా? మరి ఉంటాను. Bye bye. Thank you to all. Have a nice day.